హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? మీరందరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంది భూమిక ఏదో పెద్ద పని చేస్తున్నావు, బాగా కష్టపడుతున్నావు అనుకుంటున్నా. ఇగో నేనైతే ఇక్కడ గులాబీ చెట్లు అయితే ఉన్నాయి కదా, వాటికైతే పాదులు తీస్తున్నా. ఎందుకంటే మంచిగా నీళ్ళు అనేవి మంచిగా పట్టాలని. అసలు చెట్లు అస్సలు డెవలప్ కావట్లేవు, చూసిరా మీరైతే. పువ్వులు వచ్చినా ఎక్కువైతే రావట్లేవు, కొన్నే వస్తున్నాయి, అవి కూడా ఎండిపోతున్నాయి అన్నట్టు. ఇంకో పసుపు చెట్లు అయితే చూసిరా ఎంత బాగున్నాయో, పసుపు కూడా వచ్చేసింది, పచ్చి పసుపు చాలా అంటే చాలా వచ్చింది. కానీ ఇంకా కొంచెం అవి డెవలప్ కావాలని ఇంకా కొంచెం అయితే మట్టి కూడా వేసేసిన దాని మీద నుండి అయితే. ఇక్కడైతే చూసిరా మా చిన్న కా పచ్చిమిర్చి చెట్టు అయితే పచ్చిమిరపకాయలు అయితే ఎంత బాగున్నాయో, నాకైతే చూస్తేనే అసలు తెంపాలనిపించింది, కర్రీ చేసుకోవాలనిపించింది. కానీ ఇంకా అవి కాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.